ఆ అమ్మాయిని పరీక్షగా చూశాడు సాగర్. చినిగిపోయిన బట్టలతో పెదవి చిట్లి రక్తం కారుతుంది. ఆ అమ్మాయి దీనస్థితికి సాగర్కి జాలి కలిగింది. ఒక అమ్మాయికి సహాయం చేయడం వల్లే నా బ్రతుకు బస్టాండ్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఈ అమ్మాయికి సాయం చేసి మరో తప్పు చెయ్యలేను. అసలు ఈ భూమిపైన అమ్మాయిలనే ఎలిమినేట్ చేస్తే బావుండేది అని విసురుగా డోర్ తీసుకొని కూర్చోబోయాడు సాగర్. కాని ఆ అమ్మాయి మాత్రం ప్లీజ్ హెల్ప్ చేయండి అని సాగర్ కాళ్ళు పట్టుకోవడానికి ముందుకు వచ్చింది. అది చూసి సాగర్కి హృదయం చలించిపోయింది. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి, ఎవరు నువ్వు? సిటీ అవుట్స్కట్స్లో పెద్దగా వెహికల్స్ తిరగవు కదా, మరి ఈ ప్లేస్కి ఎలా వచ్చావ్? అసలేమైంది అని చిన్నగా ఆరా తీశాడు. ఆమె చెప్పడానికి ముందే ఆమె సమస్య రౌడీల రూపంలో అక్కడ ప్రత్యక్షమైంది. చేతిలో రాడ్స్ పట్టుకొని కండలు తిరిగిన దున్నల్లా ఉన్న పది మంది కోపంగా సాగర్ వైపు చూశారు. వాళ్ళని అలా చూడటంతో సాగర్కి అసలు సమస్య ఏంటో అర్థమైంది. రేయ్, ఎవడ్రా నువ్వు? ఆ అమ్మాయి మాకు కావాల్సింది. మర్యాదగా దాన్ని వదిలేసి ఇక్కడి నుండి వెళ్ళు, లేదంటే నీ ప్రాణాలు పైకి పోతాయి అని బెదిరించాడు ఒక లావుపాటి వ్యక్తి. ఆ అమ్మాయి భయంతో బిగుసుకుపోయి సాగర్ వెనక్కి వచ్చి దాక్కుంది. ఆమె పరిస్థితి చూసి ఏం కాదు అన్నట్టు ధైర్యం చెప్పాడు సాగర్. అఖిల తనని వదిలి వెళ్ళిపోతుందనే బాధ, ఇప్పుడు ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందని బాధ, రెండూ కలగలిసి సాగర్లో నిద్రపోతున్న రాక్షసుడిని మేల్కొల్పాయి. రేయ్, చెప్తే వినిపించట్లేదా? ఆ అమ్మాయిని ఇటు పంపు, లేదంటే తొక్కి తాట తీస్తాను అని బెదిరించాడు ఒక పొడవాటి వ్యక్తి. అన్నా, వాడి వాలకం చూస్తుంటే అమ్మాయిని కాపాడి హీరో అయిపోదామనుకుంటున్నాడు. నాలుగు తగిలిస్తే వాడే దారికొస్తాడు. చూడు ఇప్పుడు ఎలా ధమ్కీ ఇస్తాను అని రాడ్ పట్టుకొని ముందుకు అడుగులు వేశాడు వాడు. సాగర్ ఏం మాట్లాడలేదు, నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ అమ్మాయిని పట్టుకోవడానికి దగ్గరికి రాగానే భయంతో సాగర్ చొక్కాను గట్టిగా పట్టుకుంది. రెప్పపాటు వేగంలో కదిలిన సాగర్ అతని కడుపులో బలమైన పంచు విసిరాడు. ఆ దెబ్బకి గాలిలో ఎగిరిపడి రక్తం కక్కుకున్నాడు ఆ రౌడీ. అది చూసిన మిగిలిన రౌడీలు భయంతో ఒక అడుగు వెనక్కి వేశారు. రేయ్, నీకెంత ధైర్యం ఉంటే మావాడిపైనే చెయ్యి వేస్తావురా? ఈరోజు నిన్ను చంపి నీ బాడీ పార్ట్స్ని ఫారెన్కి ఎక్స్పోర్ట్ చేసుకుంటాం అని పళ్ళు నూరిన లావుపాటి వ్యక్తి తన దగ్గర ఉన్న ఆయుధంతో సాగరు పైన దాడి చేశాడు. ఆ దాడిని తప్పించుకున్న సాగర్ కాలితో అతని ఛాతీపైన బలంగా తన్నడంతో దూరంగా ఎగిరిపడ్డాడు ఆ రౌడీ. మిగిలిన వాళ్ళు కూడా సాగర్ చుట్టూ చేరి దాడి చేయడానికి ప్రయత్నించారు. కాని తెలివిగా వాటిని తప్పించుకుంటూ ఒక్కొక్కడిని చితక్కొట్టి దూరంగా విసిరేశాడు.
రేయ్, ఎవడ్రా నువ్వు? నీకు నా భార్యనే కావాల్సి వచ్చిందా? నీ యబ్బా, నిన్ను ఊరికే వదిలిపెట్టన్రా, చంపేస్తాను అని ఆ రౌడీలో వినయ్ని ఊహించుకుంటూ వాడి ముఖంపైన మరిన్ని పిడిగుద్దులు కురిపించాడు సాగర్. అక్కడున్న అమ్మాయి తననే భార్య అంటున్నాడు అనుకోని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఆ రౌడీలు కూడా పెళ్ళామంటున్నాడు ఏంటన్నా, మనం తీసుకొచ్చింది అమ్మాయిని కదా అని బిత్తరపోయారు. అది అమ్మాయో ఆంటీనో మనకెందుకు, ముందు వెళ్ళి వాణ్ణి ఆపండ్రా, లేకపోతే కొట్టి చంపేసి ఇక్కడే కాకులకు గ్రద్దలకు భోజనాలు పెట్టేలా ఉన్నాడు అని మిగిలిన రౌడీలపైన మండిపడ్డాడు రౌడీ లీడర్. దాంతో మరికొంతమంది సాగర్పై విరుచుకుపడ్డారు. రారా, ఈ కళ్ళతోనే కదా నా భార్య అందంగా ఉందని చెప్పావ్, నీ రెండు కళ్ళు పీకి గోళీలాడుకుంటాను అని వాడి జుట్టు పట్టుకొని కారుకి దబాదబామని బాదాడు సాగర్. అతని కోపం చూసిన రౌడీలకి పై ప్రాణాలు పైనే పోయాయి. ఏవో నాలుగు డబ్బులు వస్తాయి కదా అని వచ్చాను, కాని ఆశపడితే వీడు మన ఆయువుకే ఎసరు పెట్టాడన్నా. ఆ అమ్మాయి వెనుక ఇంత పవర్ఫుల్ వ్యక్తి ఉంటాడని వాడు మనకి ఎందుకు చెప్పలేదు? వాణ్ణి చూడన్నా, తోక తొక్కిన పాములా ఎలా బుసలు కొడుతున్నాడో అని హడలిపోయాడు ఒక రౌడీ. సాగర్ మాత్రం కోపంతో కనిపించిన రౌడీలలో వినయ్ని చూసుకుంటూ తన అక్కసునంతా వెళ్ళగక్కాడు. దాంతో ఆ ప్రాంతమంతా రౌడీల రక్తంతో తడిసిపోయింది. మరో రౌడీ రెండు చేతులని వెనక్కి విరిచి, చెప్పరా, నీకు నా భార్య కావాలా అని మెలిపెట్టాడు సాగర్. అన్నా వదిలేయన్నా, పెళ్ళాం పిల్లలు ఉన్నోడిని, ఏదో బుద్ధి తక్కువై డబ్బులు వస్తాయి కదా అని నీ పెండ్లాన్ని కిడ్నాప్ చేయడానికి వచ్చాం. అంతకుమించి ఏ పాపం తెలియదన్నా. నువ్వు ఇడిసేస్తే ఇంకోసారి ఇటువైపు కూడా చూడను అని నొప్పితో అరిచాడు ఆ రౌడీ. వాడి భుజంపై కాలితో బలంగా తొక్కి పక్కనే ఉన్న రాడ్ అందుకున్నాడు సాగర్. అది చూసిన రౌడీలు భయంతో బిగుసుకుపోయారు. వెంటనే వాళ్ళ చేతిలో ఆయుధాలు కింద పడేసి సాగర్ కాళ్లపైన పడ్డారు. దాంతో కొట్టడానికి రాడ్ పట్టుకున్న సాగర్ స్పృహలోకి వచ్చాడు. అన్నా, తప్పైపోయిందన్నా, ఇంకెప్పుడు ఆ అమ్మాయి జోలికి అస్సలు రాము. మా దగ్గర కొంత డబ్బుంది, జరిగిన దానికి నష్టపరిహారంగా ఇచ్చేస్తాం, వదిలే అన్నా అని బోరున విలపించారు. చేతిలో ఉన్న రాడ్ని దూరంగా విసిరికొట్టి, ఇంకొకసారి ఇలాంటి వెధవ పనులు చేస్తూ కనిపించారంటే ఒక్కొక్కడికి తాట తీస్తాను, వెళ్ళండి అని కోపంగా అరిచాడు సాగర్.
దాంతో ఆ రౌడీలు బ్రతుకు జీవుడా అనుకుంటూ అక్కడి నుండి పారిపోయారు. ఇందాక తనని భార్య అనడం గుర్తుకొచ్చి ఆ అమ్మాయిలో భయం పోయి సిగ్గు వచ్చి చేరింది. అప్పటికి కోపం తీరని సాగర్ ఆకాశం వైపు చూసి అఖిలా అంటూ గుండెలు పగిలేలా అరిచాడు. ఆ అరుపుకి అతని భార్య స్థానం తనది కాదని వేరే అమ్మాయిదని అర్థం చేసుకుంది ఆ అమ్మాయి. సాగర్ గుండెలలో వంద తుఫానుల అలజడి రేగింది. అతనిలో బాధ అగ్నిపర్వతంలా బద్దలై కళ్ళు నిప్పు కణికల్లాగా మారాయి. వీస్తున్న హోరు గాలిలానే అతని ఆలోచనలు అస్తవ్యస్తంగా మారాయి. ఇంతలో అతని దృష్టి పక్కనే నిలబడుకున్న అమ్మాయి పైన పడింది. అప్పుడే ఫోన్ పెద్ద శబ్దం చేస్తూ కార్లో రింగ్ అయింది. సాగర్ మాత్రం చలించలేదు. కొద్దిసేపటి తర్వాత ఫోన్ రింగ్ అవడం ఆగిపోయింది. మళ్ళీ నిశ్శబ్దం. కాని అంతలో మరోసారి ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ని చేతిలోకి తీసుకుంది పక్కనే ఉన్న అమ్మాయి. అందులో అఖిల అనే పేరు కనిపించడంతో అఖిల ఫోన్ చేస్తుంది అని భయంగా అంది. ఆ పేరు వినగానే సాగర్లో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించి పరుగున వెళ్ళి అందుకున్నాడు. కాని ఇంతలోనే తనను వదిలేసిందనే బాధ గుండెను మెలిపెట్టడంతో ఫోన్ కట్ చేశాడు సాగర్. దాంతో మరోసారి ఫోన్ రింగ్ అవడంతో అయిష్టంగానే లిఫ్ట్ చేశాడు. సాగర్కి యాక్సిడెంట్లో పరిచయమైన మరో అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయిని కిడ్నాప్ చెయ్యమని చెప్పింది ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.